Welcome to ETV focus. అయితే ఏపీ రాజకీయాల్లో కూడా అప్పుడప్పుడు కొన్ని ప్రధానంగా ఎన్నికల వేళ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభ వద్ద కూడా కొంత రచ్చరచ్చ చేసింది టీడీపీ మాజీ మంత్రి భూమ అఖిలప్రియ. అయితే తాజాగా ఆమె చేసినటువంటి రచ్చ కారణంగా ఆమెను కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా నంద్యాలలో ఏపీ సీఎం మేము సిద్ధం బస్సు యాత్రను కూడా కొనసాగిస్తూ ఉండగా ఈ సందర్భంగా నంద్యాలలో భారీ బహిరంగ సభను కూడా ఆయన అయితే ఏర్పాటు చేశారు. దానికి ఎంత ప్రజాదరణ ఉంది ఏమనేది కూడా నెక్స్ట్ మీకు ఇంకొక వీడియో కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. లేదా telugu focus TV ఛానల్లో ఆ వీడియో కూడా ఉంటుంది, చూడొచ్చు. అయితే ఈ క్రమంలో ఆ సభ వద్దకు వెళ్తున్నటువంటి అఖిలప్రియను తమ నియోజకవర్గంలో ఉండేటువంటి సాగునీటి విడుదలకు సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఆమె వినతి పత్రం ఇచ్చేందుకు కూడా అఖిలప్రియ కూడా ప్రయత్నించగా ఈ విషయం తెలుసుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి వారంతా వెంటనే అక్కడికి కార్యకర్తలు ఎవరైతే ఉంటారో అటు టీడీపీ శ్రేణులు కూడా భారీగా తరలివచ్చారు. దీంతో అక్కడ కొంత పోలీసులు అప్రమత్తం అవ్వడంతో అఖిలప్రియను అదుపులోకి తీసుకుని స్టేషన్కు కూడా తరలించారు. అఖిలప్రియ స్టేషన్కి వెళ్ళడానికి నిరాకరించినప్పటికీ దీంతో ఆ సభా ప్రాంగణం వద్ద అటు కార్యకర్తలు ఇటు నాయకులు నానా హంగామా చేశారు. ముఖ్యంగా అఖిలప్రియ వినతి పత్రం ఇవ్వడానికి వస్తే అరెస్ట్ చేయడం ఏంటి అంటూ కూడా కొంతమంది టీడీపీ నేతలు అధికారులను సైతం ప్రశ్నించారు. వీటితో పాటు తమ నియోజకవర్గంలో సాగునీటి సమస్యలు ఉన్నాయంటూ వెంటనే నీటిని విడుదల చేయాలంటూ కూడా టీడీపీ శ్రేణులు అయితే కోరారు. దీంతో అక్కడ కొద్దిసేపు అయితే వాతావరణం మొత్తం కూడా చూసినట్లయితే కొంత ఉద్రిక్తతకు దారితీసిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే భూమా వర్గీయులకు పోలీసులకు మధ్య కొంత వాగ్వాదం, తోపులాట జరగడంతో ఎమ్మెల్యే గంగుల ప్రభాకర్ రెడ్డి భూమా అఖిలప్రియ మధ్య చెయ్యి ఎత్తారనేసి కూడా పలువురు నేతలు, అంటే టీడీపీకి సంబంధించిన నేతలు కూడా ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా రైతులతో ముఖాముఖి సభకు వెళ్ళినందుకు భూమా అఖిల వర్గం పైన కూడా ఎమ్మెల్యే గంగుల నాని వర్గీయులు కూడా దాడి చేసే విధంగా కూడా దాడి చేశారనే విధంగా కూడా తెలుస్తుంది. అయితే ఈ సమయంలో అటు తెలుగుదేశం అంటే టీడీపీ పార్టీకి వైసీపీ నాయకుల మధ్య పలు రకాలైనటువంటి వాదనలు కూడా చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే పోలీసులు వాహనాన్ని ఎక్కించేందుకు అఖిలప్రియ ప్రయత్నించగా ఆమె నిరాకరించింది. చివరకు సిరివెల్ల పోలీస్ స్టేషన్కు నడుస్తూ వెళ్ళిందట అఖిలప్రియ. ఈ విధంగా నిజంగా వినతి పత్రాలు ఇవ్వడానికి వచ్చినటువంటి ఆమె కూడా ఒక ఎమ్మెల్యేనే కాబట్టి ఆమెకు కూడా అటువంటి పరిస్థితి నెలకొందంటే, అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు కూడా వినతి పత్రాలు ఇవ్వకూడదు, ఆమె రాజకీయం చేయడానికి కాదు, వినతి పత్రం ఇవ్వడానికి వస్తే కూడా ముందుగానే అప్రమత్తమైనటువంటి వైసీపీ నాయకులు అటు పోలీసులు కూడా ఆమెని అడ్డుకొని అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆమె నడుచుకుంటా స్టేషన్కి వస్తానని కూడా వెళ్ళడం ఇదంతా కూడా జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటివన్నీ కూడా పెద్ద తలనొప్పిగా ఉంటాయి. నిజంగా 100% అందరికీ అంటే 100 మందికి నచ్చాల్సిన పని లేదు, కానీ మెజారిటీగా ఒక 80% మందికి నచ్చే విధంగా ఉండాలి. కానీ మాటల్లోనూ కాదు, కానీ ప్రతిదీ కూడా చేతల్లో చేసి చూపించాలి. ఏదో హామీలు ఇచ్చేసాము, ఏదో చేసేసాము, సంక్షేమంతో మీ జీవితాలు మారిపోతాయంటే ఈ 5 ఏళ్ల సంక్షేమ పథకాలు తీసుకొని ఎంతమంది జీవితాలు మారాయి అనేది కూడా ఆ వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, లేదైతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఎవరైతే ఈ 5 ఏళ్ల పాటు సంక్షేమంతో వాళ్ళ జీవితాలు మారిపోయాయనేసి భావిస్తున్నారో వాళ్ళు కూడా గుర్తుంచుకోండి. ఏ విధంగా మీ జీవితాలు మారిపోయాయి అనేది కూడా గుర్తుంచుకొని దానికి తగ్గట్టుగా మీరు ఎవరికి ఓటు వేస్తారనేది కూడా మీ యొక్క అభిప్రాయం. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.